హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఈ వీడియోలో భోగి రోజు సింపుల్గా ఈజీగా అయిపోయే ఒక సూపర్ డిజైన్ వేసాను అనమాట. చూసేయండి. ఇది చిన్న వాకిలి ఉన్న వాళ్ళు సింపుల్గా ఈజీగా త్వరగా వేసేసుకోవచ్చు. సో ఆ డిజైన్ ఏంటో చూ చూడ చూసేయండి. అంతకన్నా ముందు ఎవరైనా ఫస్ట్ టైం కనుక ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను వేసే ఈ డిజైన్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడటానికి మాత్రం ట్రై ట్రై చేయండి. అలాగే మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. అలాగే నా వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా రావాలి అనుకుంటే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి.
ఇదేనండి నేను వేసిన సింపుల్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you so much for watching my video.